డెబ్బై శాతం ఉన్న బీసీల ఓట్లతో పది శాతం కూడా లేని అగ్రవర్ణ నాయకులు రాజ్యమేలుతున్నారని సిద్దిపేట బార్ అసోసియేషన్ నాయకులు సాయిబాబా, తాటికొండ రమేష్ అన్నారు. బీసీ రిజర్వేషన్కు మద్దతుగా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా నిర్వహించిన సిద్దిపేట బంద్కు బార్ అసోసియేషన్ సభ్యులు సంఘీభావం తెలిపారు. సిద్దిపేట కోర్టు ఎదుట ఆందోళన చేపట్టి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే కొంతమంది అగ్రవర్ణ నాయకులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా అన్ని పార్టీలు ముందుకు వచ్చి బీసీలకు సరైన రిజర్వేషన్లు కల్పించేందుకు కృషి చేయాలని డిమాండ్ చేశారు.
అన్ని పార్టీలు బీసీలకు ద్రోహం చేసి మరి బీసీలు డెబ్బై శాతం ఉన్న భారతదేశంలో డెబ్బై శాతం ఉన్న బీసీలకు ఓట్లు వేయించుకొని మాత్రం సీట్లు మాత్రం అగ్రవర్ణాల సీట్లు పార్లమెంట్లో మరి అదేవిధంగా శాసనసభలో వాళ్ళే ప్రభుత్వాలు వెళ్తున్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా సిద్దిపేటలో బంద్ సందర్భంగా వారికి మద్దతు తెలుపుకుంటూ, ఎవరైతే బంద్ నిర్వహించారో వాళ్ళందరికీ మద్దతు తెలుపుకుంటూ మా న్యాయవాదుల మంద ఐక్యమత్యంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మేము ప్రభుత్వాలకు కానీ పార్టీలకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మాకందరికీ మద్దతు ఇచ్చి పార్లమెంట్లో కానీ, ఆల్రెడీ శాసనసభలో బిల్లు పెట్టిండ్రు, పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి బీజేపీ వాళ్ళు ఈ బీసీలకు రిజర్వేషన్లు కల్పించే మార్గం కల్పించాలి. కాంగ్రెస్ బీజేపీలు రెండు ఒకటైతే ఈ సమస్య మా బీసీల సమస్య తీరుతుందని మీరు ఖచ్చితంగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసుకుంటూ, పార్టీలకు విజ్ఞప్తి చేసుకుంటూ, అన్ని పార్టీలు మాకు బీసీలకు మద్దతు చెప్పాలి. లోపటొకటి మీదొకటి కాదు, ఓపెన్గా వచ్చి మా అందరికీ మద్దతు ఇవ్వాలి. లేకపోతే మేమంతా ఐకమత్యమై మేము బీసీలకు బీసీలమే ఓట్లు వేసుకుంటామని ఈ సందర్భంగా విజ్ఞప్తి.
గత సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై పై పర్సెంట్ పై చిలుకున్న బీసీలకు గత నెలలో నలభై రెండు పర్సెంట్ కల్పిస్తామని శాసనసభలో బిల్లు పెట్టి జీవోలు జీవోలు జారీ చేసిన ప్రభుత్వాలు ఈరోజు కొందరు వ్యక్తులు కొందరు కారణంగా ఈరోజు మాకు రిజర్వేషన్ల ఫలాలు అందలేకపోతున్నాయి. ఏదైతే యాభై పర్సెంట్ పైన మేము నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లకు మా మనసు చంపుకొని ఒప్పుకున్నా కూడా కొందరు వ్యక్తుల వల్ల ఈరోజు ఆ నలభై రెండు పర్సెంట్ కూడా ఫలాలు మేము అందుకోలేకపోతున్నాం. ఏదేమైనా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది అసెంబ్లీలో పెట్టిన బిల్లుతో పాటు కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా పార్లమెంట్లో దేశంలో కొన్ని రాష్ట్రాలు ఏ విధంగానైతే అమలు పరుస్తున్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధంగా అమలు పరిచే విధంగా చట్టం చేసి బీసీలకు తగు న్యాయం చేయాలని, బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు అమలు పరచకపోతే తప్పకుండా ప్రజా ఆగ్రహానికి గురికాక ఈ పార్టీలకు తప్పదని మేము హెచ్చరిస్తున్నాం.